Yes, ready with my lunch. యాక్చువల్గా హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్ ఏంటంటే ఈరోజు ఈ లంచ్ వ్లాగ్ ఏదైతే నేను తింటున్నానో మీ అందరికీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే, ఇవాళ జనరల్గా ఫస్ట్ ఒకసారి జూమ్ చేయి, నేను ఈ ఐటమ్స్ పేరు చెప్తాను మీకు. చపాతి, మామిడికాయ పప్పు, దొండకాయ పచ్చడి, పన్నీర్ ఫ్రై. ఇది నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నా, ఈ పన్నీర్ ఫ్రై ఎట్లా చేయాలి ఏంటిది అనేది. కంపల్సరీగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్ ఖచ్చితంగా పన్నీర్ ఫ్రై. మనం నంచుకోవడానికి ఆటోమేటిక్గా చల్లమిరపకాయ. ఓకే, ఇది వైట్ రైస్, డబల్ కా మీఠా స్వీటు. ఇవాళ అయితే చేసింది కాదు, నిన్న చేసింది. బట్ ఏంటంటే బాగుంటుంది కదా ప్లేటింగ్కి స్వీట్ కోసం అని చెప్పేసి అది మాత్రం యాడ్ చేశాను. ఈ మిగతా అన్నీ మాత్రం ఇవాళే చేశాను. సాంబార్ కూడా దాంట్లో కూడా ఒక స్పెషల్ ఉంది, అదేంటిదో మీరు వీడియో చూస్తూనే ఉండండి, నేను చెప్తా ఉంటా. ఇది ఫ్రూట్ కస్టర్డ్. నెక్స్ట్ యాక్చువల్గా నాకు కొంచెం గుడాలు అంటే ఇష్టం, లైక్ అంటే సొండలు అంటారు, గుడాలు అంటారు. నాకు గుడాలు అంటే కూడా ఇష్టము. బఠానీకాయ పోయిన ఆదివారం అంగడిలో తెచ్చిన, ఎట్లాగా ఇవాళ ఒలిచిన కొన్ని ఉన్నాయని చెప్పేసి అవి కూడా చేసేసుకున్నా. చింతకాయ పచ్చడి, కొత్త చింతకాయ పచ్చడి, దానికి కంపల్సరీ ఆనియన్ ఉండాల్సిందే. ఆనియన్ విత్ ఆయిల్ లేనిది నేను అసలే తినను కాబట్టి లైట్ చింతకాయ పచ్చడి ఉల్లిగడ్డ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇదంతా ఈ వ్లాగ్తో మీ అందరి ముందుకు ఎందుకు వచ్చానంటే, జనరల్గా నేను మామూలుగా రోజు మా మంజుల మీ అందరికీ తెలుసు కదా, మా మంజులకు కాల్ చేసిన, ఏం చేస్తాను అబ్బా అని అడిగింది. అడిగితే నేను చెప్పాను, ఇవాళ ఇది చేస్తున్నా, ఇది చేస్తున్నా, ఇది చేస్తున్నా. ఎందుకు అని అంటే ఎట్లాగా మా బాబు కూడా ఇంట్లోనే ఉన్నాడు, ఇవాళ లీవ్ తీసుకున్నాడు వాడు. వాడు ఉన్న రోజైనా అన్నీ వేసి పెట్టాలి, పాపం వాడికి టైం ఉండలేదు, తినడానికి వాడికి టైం ఉండలేదు, చేయడానికి నాకు టైం ఉండలేదు అని చెప్పేసి చెప్పిన. ఆమె ఒక మాట అన్నది, నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. అసలు ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. నువ్వు అన్నీ వేస్తావు కదా, అసలు తింటావా, అన్నీ వేస్ట్ చేసుడు తప్ప ఏమన్నా ఉన్నదా అబ్బని ముచ్చట అని అన్నది. అందుకే నీతోటి ఎవ్వరున్నా ఒకటి మాత్రం నిజం, ఫుడ్ మాత్రం మస్తు వేస్ట్ చేస్తావు, అన్ని రకాలు కావాలంటే తిన్నది ఉండదు, సచ్చింది ఉండదు, ఏముండదు. రెస్టారెంట్ పోతే బిల్లు వేస్ట్, ఇంట్లో ఉంటే ఐటమ్స్ వేస్ట్, తిననే తినవు, బట్ అన్ని రకాలైతే చేస్తావు అని చెప్పేసి ఓ మాట అన్నది. ఇలా నేను అన్ని తిని చూపిస్తా అబ్బా నీకు అని చెప్పిన. నువ్వు తినలేవని ఆమె challenge చేసింది, నేను తినగలుగుతా అని ఛాలెంజ్గా ఈ లంచ్ వ్లాగ్ తోటి వీడియో చేసైనా సరే ఆమె నేను తిన్నానని నిరూపించాలనే ఒక ఉద్దేశంతో ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఈమె కాదు, వీళ్ళ తమ్ముడు కూడా నన్ను అట్లనే అంటాడు, నువ్వు ఏది చేసినా కూడా వేస్టే, ఎంత ఫుడ్ వేస్ట్ చేసినా నీతోటి ఉంటే మాత్రం ఫుడ్ మాత్రం బరాబర్ వేస్ట్ అవుతుంది, ఇంతంత తింటే వాడు పక్కన పడేస్తావు, ఇంతంత తింటే వాడు పక్కన పడేస్తావు, తిన్నది ఉండదు, సచ్చింది ఉండదు, పీకింది ఉండదు అని కూడా చాలాసార్లు నేను మాటలు పడ్డ రోజులు కూడా ఉన్నాయి. బట్ ఈరోజు ఈ అన్ని వెరైటీస్ ఇంత కూడా మిగలకుండా తిని చూపిస్తా. అండ్ యాక్చువల్గా నేను వెజిటేరియన్ని, చాలామంది తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోలో తెలుసుకుంటారు. బట్ నేను ఇందులో ఇవాళ చికెన్ తింటున్నా, ఫిష్ తింటున్నా, మీకు తెలుసా ఆ విషయం ఏంటిదో ఒకసారి చెప్పనా? చికెన్ ఏంటిదో అంటే నేను ఫీల్ అవుతున్న చికెన్ ఏంటిది, నేను ఫీల్ అవుతున్న ఫిష్ ఏంటిదో నేను చెప్తాను. ఒక్కసారి జూమ్ చేయవా?
ఇది I feel మునక్కాయ సాంబారు, చికెన్ ముక్క, I feel like that అండి. ఇది చికెన్ ముక్క అనుకోండి కొద్దిసేపు. ఇది ఫిష్. ఇదంట మా మరదల పిల్ల ఒక వ్లాగ్ చేసింది, వెజ్ ఫిష్ ఫ్రై అని చెప్పేసి ఒక వ్లాగ్ చేసింది. అది వ్లాగ్ చేసినప్పటి నుంచి కూడా నాకు ఆ పన్నీర్ చేసుకుని తిన. యాక్చువల్గా నేను పన్నీర్ తింటే ర్యాషెస్ వస్తాయి, నాకు అస్సలు పన్నీర్ ఇష్టం ఉండదు. బట్ నా బర్త్డే రోజు కంపల్సరీ పన్నీర్ ఒకటి నా మెనూలో యాడ్ అవ్వాలి అనే ఒక ఒపీనియన్ తోటి పన్నీర్ ఎలాగో తెచ్చాను. బట్ ఇవాళ డేట్ వచ్చేసి ఎంత, 11th, ఇవాళ 11th March. ఆ పన్నీర్ వ్లాగ్, మా మరదలు చేసిన పన్నీర్ వ్లాగ్ చూసినప్పటి నుంచి ఈ పన్నీర్ తినాలని ఒక ఒపీనియన్ తోటి ఇవాళ పన్నీర్, ఆ రోజు తెచ్చిన పన్నీర్ని ఈ విధంగా ఇలా వాడేసుకున్నాను అనమాట. సో అది పెట్టిన దీప్తి అనంతుల అని ఉంటుంది ఛానల్, చూడండి. అది దీనికి టైటిల్ పెట్టింది ఏంటంటే ఫిష్ ఫ్రై, ఫిష్ లేకుండా ఫిష్ ఫ్రై అని పెట్టేసింది. నేను కూడా చాలా ఎగ్జైట్గా చూసేసాను. అందుకే ఈ ఫిష్ ఫ్రై, ఫిష్ లేని ఫిష్ ఫ్రై ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి నేను కూడా చేసుకున్నాను. దీని గురించి మొత్తం వ్లాగ్ నేను కూడా చేసిన. సో అది కూడా మీరు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అందుకే ముందు జాగ్రత్త చర్యగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వెంటనే నా అప్డేట్ అనేది వెంటనే వస్తుంది. మీరు కూడా నచ్చితే చేసుకోవచ్చు. ఓకేనా? మరి ఇప్పుడు స్టార్ట్ చేద్దామా వీడియో? తింటూ మాట్లాడుకుందాం. యాక్చువల్గా తింటూ మాట్లాడితే ఎక్కదంటారు, కానీ నేను తింటూనే మాట్లాడుతూ ఉంటే కొంచెం ఒక బుక్ ఎక్కువ తింటాను, ఒక ఫీల్లో ఉంటాను అనమాట. కానీ నిజంగా చెప్పాలంటే లోపల మీరు ఎవరు మంజులతో చెప్పకండి, కానీ నాకు భయం అవుతుంది, ఇవన్నీ నేను తినగలుగుతానా లేదా అని భయం అవుతుంది. అందుకే మీకు ఒక విషయం పెద్ద సీక్రెట్ చెప్పనా, అన్నీ కొంచెం కొంచెం కొంచెమే పెట్టుకున్నా నేను. చూడండి ఇలా ఇందులో చూడండి, జూమ్ చేయండి అమ్మా. అన్నీ కొంచెం కొంచెం మాత్రమే పెట్టుకున్నా, ఎందుకంటే నాకు కూడా భయం వేసింది, నేను అన్ని తినగలుగుతున్నా, ఏదో challenge పేరు చెప్పేసి ఈ ప్లేట్ అంతా మొత్తం తినేస్తే తెల్లారి మోషన్స్ అవుతాయి అని చెప్పేసి భయంతో నేను కూడా అన్నీ కొంచెం కొంచెం పెట్టుకున్నా. ఇవన్నిటికి తోడు ఈ జ్యూస్ గ్లాస్ కూడా తెచ్చుకున్నా. లేదు ఇది కూడా నేను తాగగలుగుతానని పెద్ద ఏతులోకి వెళ్ళేసి ఈ జ్యూస్ గ్లాస్ కూడా పెట్టేసుకున్నా. ఎందుకంటే ఏదున్నా జెన్యున్గా ఉండాలి కాబట్టి నేను మీ అందరికైతే చూపిస్తున్నా. ఒకసారి అందరూ కూడా కంపల్సరీ నేను తినాలని గట్టి నమ్మకంతో మీ అందరు ఫస్ట్ ఆశీర్వదించండి. తింటూ మాట్లాడుకుందాం ఇంకా, ఓకేనా? సరే, ఫస్ట్ చపాతీ విత్ మ్యాంగో దాల్, మామిడికాయ పప్పుతో అయితే ట్రై చేస్తున్నా. మీకు అందరికీ ఏమనిపిస్తుంది? నేను ప్లేట్ మొత్తం ఖాళీ అవుతుందా లేదా ఫస్ట్ కింద కమెంట్ చేయండి. మీరు మొత్తం వీడియో చూడకముందే కమెంట్ చేసేయండి, చూద్దాం లాస్ట్ వరకు. నాకు కూడా తెలియని ట్విస్ట్ అంటే ఇదేనేమో కదా, ఇదంతా కంప్లీట్ చేస్తానో లేదో అని చెప్పేసి నాది కూడా నాకు తెలియదు. బట్ బాగా కాన్ఫిడెంట్గా ఉన్నా కానీ, ఎందుకంటే ఇది ఫుడ్ విషయం కదా, కాన్ఫిడెన్షియల్గా తినగలుగుతాము అని ఉంటాం కానీ మనం ఎంత తింటాము ఏంటిది అనేది పోతూ ఉంటే ఐటమ్స్ని బట్టి దీన్ని బట్టి అయితే చెప్పగలుగుతాం. కాబట్టి మీకు అందరికీ ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి.
ఇంకో విషయం ఏంటంటే ఏదో గెలవాలని చెప్పేసి మొత్తం తిందాం అనుకున్నా. రేపు మా శివయ్య రమ్మన్నాడు అండి నన్ను కాళేశ్వరంకి. అంటే ఎందుకు రమ్మన్నాడు అని అంటే, హోలీ నాకు ఎవరు పూస్తారు చెప్పు, ఇన్ని సంవత్సరాలు అయింది నేను భూమి మీదకి వచ్చి, నాకు ఇంతవరకు ఎవ్వరు హోలీ కలర్ పూయలేదు, నువ్వైనా పూస్తావా అని నన్ను అడిగిండు అనమాట. సో రేపు కంపల్సరీ కాళేశ్వరం వెళ్ళాలి, ఆయన హోలీ పూయాలి కాబట్టి నేను మంచిగా ఉండాలి ఫస్ట్. అంత డిసైడ్ అంతా సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. హోలీ కలర్సు, విగ్రహము, ఆయనకి ఏమేమి అభిషేకాలు కావాలి అవన్నీ. ఆయనకు ఒక నీళ్ళ ధార పోస్తే సరిపోతుంది. కానీ మీరు కూడా అందుకే చెప్తున్నాను, ఫస్ట్ ఎవరైనా అస్సలు ఆలస్యం చేయకండి, మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందు ఉంటాయి కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వ్లాగ్ కూడా మీకు కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. శివయ్యకి హోలీ ఎప్పుడైనా విన్నారా? వినలేదు కదా. కొత్త కాన్సెప్ట్ స్టార్ట్ విత్ Mrs.bannu అండి. అందుకే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చపాతీ చాలు, ఒక 2 బుక్కలు తినగానే నాకు ఇది తినబుద్ధి కూడా కావట్లేదు. చపాతీ తింటే ఆటోమేటిక్గా మనం జనరల్గా 2 చపాతీస్కి ఫుల్ఫిల్ అయిపోతుంది పొట్ట అనేది కదా. నేను ఫస్ట్ చపాతీ స్టార్ట్ చేసిన, హాఫ్ చపాతీ కూడా తినలేదు. అప్పటికే నాకు ఇది తినబుద్ధి అవుతలేదు, భయం అవుతుంది నెక్స్ట్ ఐటమ్ వెళ్తుందో లేదో అని చెప్పేసి. సో కొంచెం రైస్ విత్ అన్నంలో పప్పు కలుపుతున్నా, కానీ నాకు నెయ్యి వేసుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి ఆయిల్ లేదు మాత్రం నేను అస్సలు తినలేను. ఖచ్చితంగా పచ్చళ్ళకైనా పప్పులోకైనా కంపల్సరీ. సో ఆయిల్ ప్యాన్ చూపించకు, అది ఎక్కడో ఉన్నది అయినా చూపించేసింది మా ఫ్రెండ్. కానీ సో కొంచెం ఒక బుక్ అయితే తింటున్నా. ఎందుకో మీ అందరితోటి తింటూ మాట్లాడుతూ తింటున్నానో ఏమో, కడుపు మొత్తం సంతోషంతో నిండిపోయింది. ఏంటంటే కవర్ చేస్తున్నా ఫస్టే, తినలేకపోతే ఒక లెక్క, తింటే ఓ లెక్క అని చెప్పేసి. మనం ఏదైనా సరే ఏ సిచ్యువేషన్ అయినా 2 విధాలుగా అంచనా వేసుకొని బీ ప్రిపేర్గా అయిపోవాలి. ఈ మధ్య కాలంలో నేను నేర్చుకున్న మొదటి కాదు, నేను నేర్చుకున్న the best lesson ఏంటంటే ఇలా జరిగితే ఎలా, అలా జరిగితే ఎలా అని చెప్పేసి మన మైండ్ని ఫస్టే ప్రిపేర్గా అయి ఉండాలి. ఆ ప్రిపరేషన్ అనేది ఎవరికైనా లేకపోతే మన నర్సంపేటలో 16, 17, 18, 14, 15, 16 యోగా కేంద్రం వాళ్ళ నుంచి మంచి హార్ట్ఫుల్నెస్ అనే ధ్యాన కార్యక్రమం ఉందంట. వాళ్ళు నాకేం చెప్పారంటే మన మైండ్ని మన కంట్రోల్లో ఉంచుకోవడం ఎలా అని చెప్పేసి ఒక మంచి the best programme ఇస్తున్నాం మేము ఇక్కడ ఆర్యవైశ్య మహిళా విభాగం తరఫున. ఏమన్నా అలా ఇలా కొద్దిగా గొప్ప మనం అటు ఇటు ఉన్నా మన మైండ్ని కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి ఒకవేళ ఉంటే ఎందుకైనా మంచిది అని ఒక ఉద్దేశంతో నేను ఆ ప్రోగ్రామ్కి అటెండ్ కాబోతున్నా. మైండ్ని మెయిన్గా వాళ్ళు నేర్పించేది ఏంటంటే మైండ్ని మన కంట్రోల్, మన ఆధీనంలో ఎలా ఉంచుకోవాలి, మనం ఎలా ఆలోచిస్తే మన మైండ్ అలా ఆలోచిస్తుంది. కొన్ని ఉంటాయి ఇప్పుడు క్రేవింగ్స్ అంటారు. ఈ పన్నీర్ ఫ్రై నేను చూసినప్పటి నుంచి చేయాలి చేయాలని ఎంత క్రేవింగ్స్ అనమాట. అది ఒక వంతుకు మంచిదే, బట్ అట్లా క్రేవింగ్స్ వచ్చినా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పిన అంతే, మన ఆధీనంలో మనం ఎలా ఉండాలి అనే ఒక మంచి ధ్యాన కేంద్రాన్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు.
తప్పకుండా ఆ ప్రోగ్రామ్ వ్లాగ్ కూడా నేను ట్రై చేస్తా. ఒకవేళ నేను అటెండ్ అయితే మాత్రం ఖచ్చితంగా మా కళ్యాణ మండపంలోనే ఉందంట ఆ ప్రోగ్రామ్. 3 రోజులు చాలా అంటే చాలా మంచి ప్రోగ్రామ్. ఎందుకంటే ఈ రోజుల్లో health is wealth. First health బాగుండాలి. హెల్త్ బాగుండాలంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉండాలి. చాలా ప్రశాంతంగా ఉండాలంటే మన మైండ్ మనం చెప్పినట్టు వినాలి. మన మైండ్ మనం చెప్పినట్టు వినాలి అని అంటే ఇలాంటి కొన్ని ధ్యానాలు, కొన్ని మనకు ఆధ్యాత్మికమైనవి కాకుండా ఈ యోగ ధ్యానం అనేది కంపల్సరీ అవసరం అని చెప్పేసి మా మేడం చెప్పింది. విజయలక్ష్మి మేడం గారు అని చెప్పి వచ్చి క్లాస్ చెప్పారు మోటివేటేషన్గా. తను చెప్పిన క్లాస్ నాకు బాగా నచ్చింది. సో ఆ 3 డేస్ మా కళ్యాణ మండపంలో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి దీంట్లో భాగంగా ఆ కార్యక్రమాన్ని కూడా ఇందులో వాడేసుకుంటున్నా అనుకోరాదండి. పప్పు కూరతో అయిపోయింది, ఇక తినలేను, 2 ముద్దలు సరిపోయింది. నెక్స్ట్ దొండకాయ పచ్చడి. దొండకాయ పచ్చడి నేను చేస్తే మా మంజుల మొత్తం దొండకాయ పచ్చడి గిన్నెలో పెట్టుకొని తింటుంది. మీరు నమ్మరు కానీ నిజంగా అంత బాగా చేస్తుంది దొండకాయ పచ్చడి. ప్రామిస్, ఇది జోక్గా సీరియస్గా చెప్తున్నా. చాలా అంటే చాలా బాగా చేస్తా. ఆమె ఒక అవార్డు కూడా ఇచ్చేసింది, నీలాగా దొండకాయ పచ్చడ అసలు ఎంత టోళ్ళకైనా చేయడం రాదు అని చెప్పేసి చెప్పింది. సరే, వీలైతే ఎవరైనా కామెంట్ చేస్తే దొండకాయ పచ్చడి ఎట్లా చేయాలని ఎవరైనా కామెంట్ చేస్తే అది కూడా చేస్తా వ్లాగ్. ఏముంది వ్లాగ్లో వాడేయడం, ఏ టాపిక్ దొరికితే ఏ కంటెంట్ దొరికితే అది వాడేద్దాము. ఒకసారి పాస్ అవుతావా, మంచిగా అవుతా.
Start start.
దొండకాయ పచ్చడి నిజంగా చాలా బాగుంది అసలు. దొండకాయ పచ్చడితోటి మొత్తం అన్నం తినేయాలంత అనిపిస్తుంది. కానీ challenge పెట్టుకున్నందుకైనా సరే ప్రతి ఒక్కటి టచ్ చేయాలి కాబట్టి చేస్తానా. నమ్మరు, చాలా ఎంత బాగుందంటే దొండకాయ పచ్చడి చాలా బాగుంది. అయితే ఈ మధ్య నేను కొన్ని మాటలు వింటున్నా కొందరు నోట్ల నుంచి, ఇన్స్టాలో అప్లోడ్ చేయగానే దిష్టి తాకుతుంది. అఫ్కోర్స్ నేను కూడా ఫేస్ చేసినా కానీ నేను అవన్నీ పట్టించుకోను. జీవితానికి ఎదురెళ్ళాలి, అన్నిటికి ఎదురెళ్ళాలి అనేది నా ఉద్దేశం. దిష్టి తాకుతుంది ఇట్లాంటి అట్లాంటి అని చెప్పేసి చాలామంది ఒపీనియన్స్తో ఉన్నారు. ఈవెన్ దో అది రైటే కావచ్చు, అలా అని చేయకుండా ఎన్ని రోజులు ఉంటాం, మన ప్యాషన్ ఎన్ని రోజులని వదులుకుంటాం. కాబట్టి కంపల్సరీ తప్పదని చెప్పేసి నేను చేస్తూ ఉన్నా ఇది. దిష్టి గిష్టి అనేది పక్క పెట్టకండి. ఇంత ప్లేట్ పెట్టేసుకుంది, మా ముందే తింటుంది, దిష్టి పెట్టేసుకునేటోళ్ళు పెట్టేసుకోండి. నేను 2 నిమ్మకాయలు 2 కిలోల జీడిపప్పు తీసేసి అక్కడ ఎవరికన్నా ఇచ్చేసి వస్తా. వ్లాగ్ చేయాలనిపించింది చేస్తున్నా అంతే. బాగుంది. నెక్స్ట్ మా మరదలు స్పెషల్గా చెప్పిందనమాట, ఈ పన్నీర్ ఫ్రై అనేది పప్పు కూరలోకి కానీ సాంబార్లోకి కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుంది అని చెప్పి. నేను ఆ బయట మిస్ అయినా, అందుకే మళ్ళీ మామిడికాయ పప్పు కూర కలిపిన. సో ఒకసారి పన్నీర్ ఫ్రై పెట్టుకొని నంజు పెట్టుకొని తిందాము, ఎట్లా ఉంటుందో టేస్ట్. నేను కూడా దాన్ని ఇంతవరకు టేస్ట్ చేయలేదు, ఇలాంటి టేస్ట్ చేయలేదు. సరే చూద్దాం.
అప్పడాలు అవసరమే లేదు అసలు. నేను చల్లమిరపకాయ పెట్టుకున్నా కానీ చల్లమిరపకాయ కూడా కొనుక్కోలేదు. ఫస్ట్ పన్నీర్ ఫ్రై కొనుక్కున్నా. నిజం చాలా బాగుంది. దీపు హ్యాట్సప్, ఒక మంచి టిప్ చెప్పినావు అనమాట నా కోసం. బాగుంది బాగుంది. అమ్మో, ఎవరో తలుచుకుంటారో తిట్టుకుంటారో నాకు తెలియదు కానీ టైం ఎంత అయింది ఇప్పుడు? 2:30 అయిందా, 3 అయిందా? 3 అయి ఉంటుంది. 3 అయితే ఆటోమేటిక్గా మా ఆయన తలుచుకుంటాడు నన్ను. ఎందుకంటే ఆయనకు కొంచెం 2:30 to 3, 2:30 to 3 కొంచెం ఆకలి అవుతుంది అనమాట. ఆకలైనప్పుడు అలా అసలు ఇంట్లో ఏం వండిందో, ఏం తింటుందో, అది తిన్నదో లేదో అని ఒక ఆటోమేటిక్గా ఆలోచన వస్తుంది. కాబట్టి నేను నాకు తిట్టుకుంటాడో తలుచుకుంటాడో వచ్చినాక అడుగుతా. నిజంగా చెప్తాను మంజు, నువ్వు అన్నది నిజమే, నా వల్ల అస్సలు కావట్లేదు. ఇవన్నీ తినగలుగుతానా లేదని భయం అవుతుంది. నెక్స్ట్ చింతకాయ పచ్చడితో ట్రై చేస్తానా, భయం అవుతుంది నిజంగానే. challenge ఓడిపోవాలా అనిపిస్తాను. ఓడిపోవడం అంటే నచ్చదు. చింతకాయ పచ్చడి విత్ ఆనియన్. ఎందుకో నాకు చిన్నప్పటి నుంచి కూడా కావాలని ఎవరైనా నన్ను ఓడించేలా చేసినా ఓడిపోయినా అనే ఫీలింగ్ నాకు ఎందుకో నేను తట్టుకోలేను అసలు. అదొకటి, ఎలా అయినా గెలిచి చూపిస్తా అని అనే ఒక థీమ్లో ఉంటా. గెలవలేమో అన్నప్పుడు కూడా దాన్ని ఏం చేయాలి అనేది మాత్రం నా మైండ్లో పెట్టేసుకుంటా. చింతకాయ పచ్చడి ఎన్ని కూరలు ఉన్నా ఏదున్నా కొత్త మామిడికాయ పచ్చడి, కొత్త చింతకాయ పచ్చడి అల్టిమేట్. నేను ముద్దపప్పు ఉంటే ఇంకా బాగుండు కానీ ఏమో ఇయ్యాడికే ఇన్ని రకాలు ఉన్నాయని ముద్దపప్పును ఒక్కటి అవాయిడ్ చేసిన నేను. పాసప్. నెక్స్ట్ సాంబార్. సాంబార్ పోసుకున్నా. చికెన్ ముక్క ప్రజెంట్ అయితే చికెన్ ముక్క అంటే అదేదో సినిమాలో, ఏం సినిమా అది, కోట శ్రీనివాసరావు అయినా, కోట శ్రీనివాసరావు. కోడిని ఎలాడదీసి కోడిని అనుకో, వంకాయని ఎలాడదీసి వంకాయ అనుకో అన్నట్టు నేను మాత్రం దీన్ని చికెన్ ముక్క అనుకుంటాను. ఎందుకంటే ఫిష్ చికెన్ తిన్న ఫీల్ వస్తుంది అని చెప్పేసి మా మరదలు ఒక సజెషన్ ఇచ్చింది. అందుకోసం అది చికెన్ ముక్క అనుకుంటున్నా, ఈ పన్నీర్ ఫ్రైనేమో ఫిష్ ఫ్రై అనుకుంటున్నా. ఫస్ట్ సాంబార్కి ఈ పన్నీర్ ఫ్రై నంచుకొని తిందాం. బాగుంది, మరీ కాదు కానీ బాగుంది. ఎంతైనా ములక్కాయ ముక్క తినాలనే ఎగ్జైట్మెంట్లో ఉంది కాబట్టి ఆ పన్నీర్ ఫ్రై మనకు తక్కువనే అనిపిస్తుంది. దీంతో తిందాం. దయచేసి దిష్టి మాత్రం పెట్టకండి ప్లీజ్. రేపు కాళేశ్వరం వెళ్ళాలి నేను.
వావ్, మునక్కాయ ముక్క సాంబార్ కాంబినేషన్ అదరగో అసలు. అంతేకాదు, మా ఫ్రెండు మాధవి అని ఒక ఆమె ఉండే, తను అలవాటు చేసింది అనమాట. పెరుగులోకి సాంబార్ ముక్కలు వేసుకుని తిను స్రవంతి, సూపర్ ఉంటుంది, నీకు పెరుగు ఇష్టం ఉండదు కదా అని చెప్పేసి నాకు అట్లా నెమ్మదిగా అలవాటు చేసింది. ఎప్పుడైనా పెరుగు తినాలనిపిస్తే, పెరుగు తినాలని అనిపించదు కదా, సాంబార్ ముక్కలు ఉన్నప్పుడు పెరుగు ట్రై చేయి, పెరుగు చాలా బాగా నచ్చుతుంది అని చెప్పింది నాకు. కాబట్టి అట్లా ట్రై చేసిన, నిజంగా కూడా చాలా బాగుంది. మీరు ఇలానే నా వీడియోస్ని, I mean నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో మంచి మంచి విషయాలు కలిసి ముచ్చట పెట్టేసుకుందాం. ముచ్చట అంటే బన్నుతో ముచ్చట అంటే మామూలు ఉండనే ఉండదు, అస్సలు ఒడవదు. అలానే సొల్లు సోది అసలే ఉండదు. సాంబార్ అన్నం అయితే మొత్తం తినేస్తాను, ఎందుకంటే చాలా బాగా నచ్చింది. తినే స్టైల్ మీదనే విరక్తి పుడుతుందా ఫ్రెండ్స్? నేను చాలా నీట్గా ట్రై చేస్తాను. యాక్చువల్గా ఇంతకన్నా బాగా తినలేను ఇక, ఎందుకంటే నటించలేను కాబట్టి చాలా ఘోరంగా తింటా నేను. ఇన్స్టాలో ఒక రీల్ ఉండేది, ఏం రీల్ అంటే ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలిరా అని చెప్పేసి ఆ లెవెల్లో తింటా. కాకపోతే వెజిటేరియన్ స్టైల్ని, వెజిటేరియన్ అందరూ ఆ రీల్స్లో అందరూ నాన్ వెజ్ స్టైల్ చేశారు. చికెన్ ముక్క ఇట్లా తినుకుంటా, బిర్యానీ తినుకుంటా, ఫిష్ ఫ్రై తినుకుంటా అట్లా రీల్ చేశారు. కానీ వెజ్లో గట్టిగా తినేదాన్ని ఎవరైనా ఉన్నారా అంటే అది నేనే. కింద మా ఫ్రెండ్స్ అందరూ అనుకుంటారు ఈ మాట గట్టిగా తింటుందట అని చెప్పేసి. ట్రై చేస్తున్నా ఈ మధ్య కొంచెం కొంచెం గట్టిగా తినడానికి. లాస్ట్ది ఏం కలుపుకోవాలి? పెరుగు అయితే వద్దు, నా పెరుగు తినాలంటే ఇవన్నీ ఎక్కువ. ఇంకా నాకు మళ్ళీ సాంబార్ ట్రై చేస్తా. సాంబార్ గిన్నె అయితే కథమైంది, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ సాంబార్ గిన్నె కదా. నెక్స్ట్ గ్రీన్ పీస్ బఠానీ కథం, సక్సెస్ఫుల్లీ బఠానీలు కూడా కథం. అంటే ఒక చిన్న స్పూనే పెట్టుకున్నా, అవి భయమవుతుంది. అయిపోయింది నా పని. బే కూడా వచ్చేసింది. అట్టనే చూస్తారు నా ఫ్రెండ్స్ నన్ను.
ఓకే, స్వీట్ అంటే అస్సలు నచ్చదు, కానీ హోమ్ మేడ్ స్వీట్ డబల్ కా మీఠా. ఈ వ్లాగ్ ఇంకా అప్లోడ్ చేయలేదు. 7th March 7న మా అత్తమ్మ లోకల్లోనే ఉంటుంది మా అత్తమ్మ, రేపు నీ బర్త్డే ఉమెన్స్ డేనే కదనే, ఏం స్వీట్ పెడతానో మా అందరికీ, ఏం పార్టీ ఇస్తానో అని అడిగింది. పాపం పుసుక్కున ఆమె అడిగిన పాపానికి ఆమె నెత్తి మీద చేయి పెట్టేసిన. ఏం చేసి పెడతావు చెప్పత్తమ్మ నీ చేతోటి అని చెప్పంగానే మా అత్తమ్మ చాలా ప్రేమ గుణం ఆమెది, ఆమె నిండు గుణం ప్రేమ గుణం ఆమెది. రావే నేను చేసి పెడతా, నీకు ఏ స్వీట్ కావాలంటే ఆ స్వీట్ అన్నది. అత్తమ్మ నాకు ఒక్కదానికైతే ఏం కాదు, మన మహిళా విభాగం మొత్తం ఉంటుంది, 60 మంది ఉంటాం మరి అని అంటే, అయితే మా ఆయన నేను భయపడనే అట్లా అని అన్నది. సరే అని అన్న వెంటనే మీ అమ్మ సంసారం మొత్తం మా అత్తమ్మ ముందు పెట్టేసి ఇక చెయ్యి డబల్ కమిటా అని అన్న. పాపం ఒక 1 అవర్ కష్టపడ్డది, చేసింది, చాలా బాగుంది డబల్ కమిటా స్వీటు. మా ఉమెన్స్ డే రోజు కూడా అందరు బాగుంది బాగుందని ఎంజాయ్ చేసారు. అదే స్వీటు ఇవన్నీ సాలవన్నట్టు అదొక గిన్నె కూడా యాడ్ చేసిన. ఇప్పుడు తినాలి మీ అందరి ముందు. కానీ స్వీట్ అంటే అస్సలు నచ్చదు. మా అత్తమ్మ చేసినప్పటి నుంచి రోజుకో బౌల్ లాగిస్తానా. నాకు తెలిసి ఈ నెల ఘోరం బరువు పెరుగుతా, డైట్ అంతా మంటలు కలిసిపోయింది. అప్పటికి మా ఫ్రెండ్ అనుష అంటనే ఉన్నది, మస్తు డైట్ చేస్తాను బాగా బక్కగా కనబడతాను అని. కానీ ఎక్కువ తినలేను, ఈ బౌల్ మాత్రం నా వల్ల కాదు, ఇట్లనే పెట్టేస్తాను. ఇది ఫ్రూట్ కస్టర్డ్, అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకొని తింటారు. జనరల్గా ఫ్రూట్ కస్టర్డ్ అంటే అన్ని రకాల ఫ్రూట్స్ వేస్తే ఫ్రూట్స్ తినని వాళ్ళు కొందరు ఉంటారు, ఈ ఫ్రూట్ తినను ఆ ఫ్రూట్ తినను. నా కొడుకు అందులో ఫస్ట్, వానికి ఓన్లీ బనానా వేయాలి ఫ్రూట్ కస్టర్డ్, ఓన్లీ బనానా వేస్తేనే వాడు తింటాడు. వాని కోసం ఎవరమైనా జనరల్గా పిల్లలు ఏం తింటారో అదే చేస్తాం కదా, సో ఓన్లీ బనానా వేసే చేసిన అన్ని ఫ్రూట్స్ వేస్తే మాత్రం నేను నిజంగానే చెప్తాను, ఇలా ఇది కూడా తినలేకపో, ఇది ఒక వంతుకు మంచిదైంది. బట్ వాడు అన్ని ఫ్రూట్స్ తినడనే బాధ మాత్రం నాకున్నది. అమృతం అసలు. ఒక్క బనానా నేను చేసిన ఫ్రూట్ కస్టర్డ్ ఒక్క బనానా వేస్తేనే అమృతంగా ఉందంటే అన్ని ఫ్రూట్స్ అయితే అసలు ఇక అల్టిమేట్ అవుతుంది కావచ్చు. ఈ బౌల్ ఖతం చేస్తా. పాస్. ఆపబ్బా అమ్మయ్య, మొత్తానికైతే ప్లేట్ కంప్లీట్ అయింది. అఫ్కోర్స్ పర్లేదు, అంటే ఒక పర్లేదు, ఆల్మోస్ట్ 100% ఖతం చేసినట్టే. చిన్న చిన్న వదిలిపెట్టేసిన ప్లేట్ అయితే కంప్లీటెడ్ ఇక ఫైనల్గా.
ఓ, ఇంకా జ్యూస్ ఉంది కాదు?
ఇంకా జ్యూస్.
వామ్మో, జ్యూస్ ఏంటి ఇంత ఉంది? ఇది అస్సలు బాగాలేదు, చక్కెర తక్కువ ఉన్నది, నేను తాగలేనది. ఇప్పుడు జూమ్ చేయి. Plate completed. చూద్దాం. అలా మా మంజుల అడుగుతుంది ఈ వీడియో ఏది అని. ఏం మిగిలలే. ఇలా పప్పు కూర, ఇది కొంచెం, ఇది మిగిల్చిన హాఫ్ చపాతీ ఉంది. అమ్మయ్య, మొత్తానికైతే కంప్లీట్ చేసిన. ఆమె నేను గెలిచినట్టు అంటదో దీన్ని ఓడిపోయినట్టు అంటదో మా మంజుల ఇష్టం. But I feel so happy. నేనైతే గెలిచినట్టే అనుకుంటాను, ఎందుకంటే కంప్లీటే చేయలేను అని అనుకున్నా, ఫైనల్గా అయితే కంప్లీట్ చేసిన. మంచిగా ఉంటుంది. ఇది అన్ని తిన్నాను కదా, మంచిగా ఉండాలి. రేపు పొద్దుగాలే బయలుదేరి ఆ శివయ్య దర్శనం చేసుకోవాలి. జై హింద్.